కాదు, ఇంకొక మాట కూడా నిన్న ప్రస్తావన వచ్చింది అంటే telangana నీళ్లు ఆంధ్ర పాలు చేస్తున్నారని చెప్పేసి పాలు చేశారు ఎవరు? కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ అండర్స్టాండింగ్ కొద్దీ కేసీఆర్ గారు ఉదారంగా ఉండటంతో telangana నీళ్లు పదేళ్ళుగా
అది నువ్వు ఎవరు రాబాయ్ అండర్స్టాండింగ్ చేసుకోనీకి?
అని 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 కాంగ్రెస్ లెవెల్ చేస్తుంది, కాంగ్రెస్ లెవెల్ చేస్తుంది.
మా నీలేదు ఓను అయ్యే జాగిరా ఎట్లా ఇస్తావు మరి? అరే కాంగ్రెస్ దేవాలు కాదు సార్, జగన్మోహన్ రెడ్డి చెప్పిండు కదా మనకు వచ్చేటువంటి వాటా కంటే కూడా వాళ్ళ వాటా నుంచి కూడా మాకు ఇస్తుండ్రు నీళ్ళని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పి కృతజ్ఞత వ్యక్తం చేసిందని స్పీచ్ అసెంబ్లీలో ప్లే చేశారు కదా.
అవును,
అది ఎదుర్కోలేక ముఖం లేక అసెంబ్లీకి రావట్లేదు కదా రాక్షసుడు. telangana telangana నాశనం చేసిన రాక్షసుడు కదా. ప్రజలు మండిపోతున్నారు ఈరోజు.
అదేంటి
నీకు ఎవరు అధికారం ఇచ్చిండు? ఎవరు రాబాయి నువ్వు? telangana మోసం చేయడానికి నువ్వు ఎవరు? ప్రజలు మోసం ఇచ్చారు, ప్రజలు మోసపోయిర్రు.
ఇప్పుడు అదే కదా కాంగ్రెస్ అనేది, అదేంటి telangana నీళ్లు ఆంధ్ర పాలు చేస్తున్నారు అది మరి.
What right you have? ఇక్కడ నుంచి నువ్వు డబ్బు, ఇక్కడ నుంచి ఇక్కడ నువ్వు telangana కు సంబంధించినటువంటి హక్కు, telangana హక్కును కాదరాయడం నువ్వు ఓడవు.
కానీ దురదృష్టం ఏంటంటే రావు గారు, మీకు ఒక్క మీ మీ సభ్యులు ఎవరు లేరు అసలు. అంటే మీరు కంటెస్ట్ చేయకపోవటం వల్ల మీ వాయిస్ అసెంబ్లీ బయట చెప్పుకోవటమే కానీ, అవును అసెంబ్లీ
ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం సార్. ప్రజలు ఈరోజు అక్కసుడున్నారు,
అసెంబ్లీ అసెంబ్లీలో మీరు కంటెస్ట్ చేయలేదు, పార్లమెంట్ పార్లమెంట్లో కంటెస్ట్ చేస్తారా లేదా తెలియదు, చేస్తారా లేదో తెలియదు.
ప్రజలు ఈరోజు ఉధృతంగా ఉన్నారు. ఖచ్చితంగా చేస్తాము, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాము
మీరెంత బయట మాట్లాడినా అసెంబ్లీలో రికార్డు కాదు కదా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో పుట్టిన పార్టీ, ఈ గడ్డ ఈ గడ్డ మీద పుట్టిన పార్టీ
సార్. ఇప్పుడు అసెంబ్లీలో అసెంబ్లీలో మేము లేము, మా ప్రాధాన్యత లేదు, ఓకే. వేరే వాళ్ళు ఉన్నారు కదా, ప్రజలైతే చూస్తున్నారు కదా.
మీరు
ఇప్పుడు అసెంబ్లీకి ఈ యొక్క లక్షల కోట్ల ప్రాజెక్టు సర్వనాశనం చేసినోడు ఏం చేయలేదని చెప్పేసి బయట బయట జెండాలు ఊపుతున్నావు కదా.
రైట్ రైట్ దిలీపాచార్య గారు, రైట్
మరి అసెంబ్లీకి వచ్చి నేను ఏం చేయలేదని చెప్పేసి నువ్వు చెప్పొచ్చు కదా.
దిలీపాచార్య గారు, దిలీపాచార్య గారు.